మాసబ్ ట్యాంక్ ఫైన్ ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు తమ సృజనాత్మకతను పర్యావరణ పరిరక్షణతో మేళవించారు. వినాయక చవితి సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలకు బదులుగా, పేపర్ మరియు వడ్లపొట్టుతో పది అడుగుల ఎత్తైన వినాయకుడిని స్వయంగా తయారు చేశారు. ఈ ప్రత్యేక వినాయక విగ్రహం ముందు కళాశాల భవన నమూనాను కూడా విద్యార్థులు ప్రతిరూపంగా రూపొందించారు. మన చేతులతో తయారు చేసిన ఈ విగ్రహం పర్యావరణానికి హాని కలిగించదు, అలాగే మాకు గర్వకారణం కూడా అని విద్యార్థులు ఆనందంగా తెలిపారు. ఈ సృజనాత్మక వినాయకుడు కళాశాల ఆవరణలో అందరి దృష్టిని ఆకర్షిస్తూ, పర్యావరణ హిత మార్గంలో సమాజానికి విద్యార్థుల సందేశాన్ని చాటి చెప్పుతున్నాడు.
నమస్కారం, జై శ్రీమన్నారాయణ. నేను సూరం సంపత్ కుమార్, కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. సో ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది మా కాలేజ్లో వినాయక చవితి. సో మీరు వెనకాల ఏవైతే చూస్తున్నారో అవన్నీ మేమే హ్యాండ్మేడ్తో చేయడం జరిగింది. సో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మేము అంత స్క్రాప్ మెటీరియల్ ఏదైతే పడేసే మెటీరియల్ ఉంటుందో, థర్మోకోల్ కానీ ఇంకా వడ్ల పొట్టు కానీ తట్టు సంచులతో తట్టు సంచులు కానీ అవన్నీ తీసుకొచ్చి చేయడం జరిగింది. అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాండ్మేడ్ మాత్రమే. మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఏనుగు బొమ్మ చూస్తున్నారో, లోపల వినాయకుని బొమ్మ ఏదైతే ఉందో అదంతా మేమే చేసాము, ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ కాబట్టి. సో ఈసారి ప్రతిలా ప్రతిసారి లాగా కాకుండా మట్టితో వినాయకుడు కాకుండా మేము ఎకో ఫ్రెండ్లీగా ప్రకృతికి పర్యవేక్షణ మొత్తం దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. అంటే లోపల మన ఖైరతాబాద్ గణేష్కి ఎట్లయితే ఐరన్ రాడ్లతోని ఆర్మేచర్ చేస్తారో అది మేము చేసుకొని దాని లోపల పేపర్స్ అలాంటివి ఫిల్ చేసి క్లాత్ని దానిపైన స్టిక్ చేయడం జరిగింది. ఆ క్లాత్ పైన ఫెవికాల్తో వడ్ల పొట్టుని మొత్తం అంటి అంటించడం జరిగింది. ఈసారి కాన్సెప్ట్ ఏంటంటే మా college of fine arts represent represent చేస్తూ గణేశుని కూడా చేయడం జరిగింది. కింద మా కాలేజ్ని పెట్టి దానిపైన కమలం పువ్వు కవ కమలం పువ్వు పైన వినాయకుడిని చేయడం జరిగింది.
ఎంతమంది పిల్లలు చేసి ఎన్ని రోజులు పట్టింది?
సో ఇదంతా చేయడానికే మాకు దాదాపు ఒక ముప్పై రోజులు ముప్పై రోజులు పట్టింది ఇవన్నీ చూసుకొని చే చేయడానికి. ఇవైతే ఏవైతే ఉన్నాయో కాలేజ్ నుంచి ఎలాంటి ఫండ్ కానీ అలాంటివి ఏం రావు. మేము మేమే మొత్తం విద్యార్థులం అందరము స్టూడెంట్స్ చందాలు వేసుకొని చేయడం జరుగుతుంది. అంటే మేము ఇది వినాయక చవితి ఎలా అంటే మేము సెవెన్ డేస్ చేయడం జరుగుతుంది. అంటే ఏడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ చేయడం జరుగుతుంది మా కాలేజ్ ఆధ్వర్యంలో. ఒకరోజు అంటే మొదటి రోజు వినాయకుని చతుర్ చతుర్దశి రోజు మహాపూజ ఇంకా మా మహా ఆరతి మంగళహారతి పూజ ఉంటుంది. సో రెండవ రోజు ఈ రోజు అక్కడ గేమ్స్ జరుగుతున్నాయి. గేమ్స్ ఇంకా రంగోలీ కాంపిటీషన్ ఉండ పెట్టడం జరుగుతుంది. సో థర్డ్ డే రోజు ట్రెడిషనల్ డే ఇంకా ట్రెడిషనల్ డే రేపు డ్యాన్స్ ఇంకా కాస్ప్లే కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. ఆ కాస్ప్లేలో కూడా వినాయకుని చరిత్ర ఏదైతే ఉందో, అంటే వినాయకునికి వినాయకు ఏకదంత అనే పేరు ఎలా వచ్చిందో, మళ్ళీ వినాయకుడికి ఏనుగు ముఖం ఎలా